Asia ఖండంలోనే అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతర. కొద్ది శతాబ్దాల వరకు ఆదివాసీ గిరిజనుల వరకే పరిమితమైన జాతర ఆ తర్వాత రూపాంతరం చెందుతూ అన్ని వర్గాల ప్రజలకు మేడారం సమ్మక్క సారలమ్మ ఒక ఇలవేల్పుగా మారింది.
ఇంకా జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా? శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
చెల్లెమ్మా, శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా, వెంటనే తెచ్చుకో.
శాస్త్రి బామ్ ఐదు రూపాయల్లో అద్భుతం.
అయితే మేడారం జాతర ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు జరుగుతున్న నేపథ్యంలో మనం ప్రస్తుతం ఆ సమ్మక్క పుట్టిన ఊరు బయ్యక్కపేట గ్రామంలో ఉన్నాం. బయ్యక్కపేట గ్రామము సమ్మక్క పుట్టిన ఊరు. ఇక్కడే పుట్టి పెరిగి పెండ్లి కూడా ఈ గ్రామంలోనే కావడం జరిగింది. ప్రస్తుతం మనం బయ్యక్కపేట గ్రామంలో అంటే బయ్యక్కపేట గ్రామంలో సమ్మక్క ఆ అంటే ఒక చిన్న పూరి గుడిసెలో పూజలు అందుకోవడం జరుగుతుంది. ఇప్పుడు బయ్యక్కపేట గ్రామంలోని ఒక చిన్న పూరి గుడిసెలో బయ్య సమ్మక్క తల్లి ఇక్కడ ఆ నాకు పూజలు నిర్వహించాలని చెప్పడంతో గ్రామస్తులు ఆ సమ్మక్క వారసులైన చందా వంశస్థులు ఇక్కడ ఈ గుడిసెలో పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఈ గుడిసెలో మాత్రం అంటే ఆ మనకు ఒక పుట్ట, ఆ అప్పుడు సమ్మక్క కొంతమంది ఆదివాసీ గిరిజనులు సమ్మక్క వాడిన విల్లంబులు, కత్తులు ఇవన్నీ ఆ చందా వంశస్థులు ఈ ఈ గుడిసెలో ఉంచి పూజలు చేయడం జరుగుతుంది. ప్రతి బుధ గురువారంలో ఆ గురువారం అయితే ఇక్కడ పూజ చేయడం జరుగుతుంది. అయితే ఆ కొద్ది రోజులు అంటే సమ్మక్క నేను నన్ను నాకు రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర నిర్వహించాలని చెప్పిన తర్వాత కొద్ది రోజులు బయ్యక్కపేటలోనే జాతర నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడున్న పరిస్థితుల నేపథ్యంలో మేడారము ఆ పరిసర ప్రాంతాలకు గిరిజన ఆదివాసుల అందరూ ఆ ఒక మమేకమై ఆ మేడారంలోనైతే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అయితే జాతర నిర్వహించడం జరుగుతుంది. అయితే సమ్మక్క ఆ నేను దేవతా స్వరూపిణి కావడంతో నేను మీ మధ్యలో ఉండలేను అని చెప్పడంతో ఆ ఈ ఊరు చందా వంశస్థులైన ఆ గిరిజనులు సమ్మక్కను ఇక్కడ నుండి బయ్యక్కపేట నుండి ఈ పక్కనే ఉన్న సమ్మక్క గుట్టకు ఆ అక్కడ వదలడంతో పాటు అక్కడ ఆమె కాలకృత్యాలు తీసుకోవడాన్ని తీర్చుకోవడానికి ఒక ఆ బావిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇక్కడ నుండి ఒక మూడు నాలుగు కిలోమీటర్లు వెళ్తే ఆ సమ్మక్క గుట్టతో పాటు జలక బావి అనేది అయితే అక్కడ కనిపించడం జరుగుతుంది. మనం ఇక్కడ నుండి అక్కడికి ఆ వెళ్ళే ప్రయత్నం చేస్తాం. బయ్యక్కపేటకు సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న సమ్మక్క గుట్ట జలకం బావి వద్దకైతే మనము ఒక అడవి మార్గం నుండి అయితే నడుచుకుంటూ వచ్చి ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మనం జలకం బావి దగ్గర ఉన్నాము. ఈ జలకం బావిని అంటే సమ్మక్క ఆ బయ్యక్కపేటలో కొంచెం పెద్దదైన తర్వాత నేను శక్తి స్వరూపిణి కాబట్టి నేను మీ మధ్యలో ఉండలేను అని చెప్పి ఆ వాళ్ళ యొక్క వంశస్థులకు చెప్పడంతో సమ్మక్కను తీసుకొచ్చి ఈ జలకం బావి పక్కనే ఉన్న ఆ సమ్మక్క గుట్టకు ఒక గుట్ట ఉంటది, ఆ గుట్టకు వదిలిపెట్టడంతో అది కాస్త సమ్మక్క గుట్ట అయింది. అయితే సమ్మక్క గుట్టకు స- సమ్మక్కను వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ ఆ చందా వంశస్థులకు కానీ వాళ్ళ వారసులకు కలలో వచ్చి నాకు కాలకృత్యాలు తీర్చుకోవడానికి వాటర్ కావాలి, వాటర్ కోసం ఒక బావిని తవ్వాలని తెలిపినప్పుడు అప్పుడు ఈ బావిని తవ్వడం జరిగిందని అయితే ఆ వాళ్ళ వంశస్థులు చెప్పడం జరిగింది. దీన్ని జలకం బావిగా ఆ నామకరణము ఆ, ప్రశస్తి పొందింది. ఇక్కడికి అంటే ప- చాలా పవిత్రంగా చూస్తారు ఈ జలకం బావిని. కేవలము ఆ చందా వంశస్థులు, సమ్మక్క వారసులు తప్ప ఇక్కడికి ఎవరు రారు. ఒకవేళ వచ్చినా పవిత్రంగా అంటే స్నానం చేసిన తర్వాత అలాంటి పరిస్థితుల మధ్యలోనే వస్తారు. చెప్పులు సుమారు ఒక ప- ఇరవై ముప్పై మీటర్ల దూరంలోనే చెప్పులు విడిచిన తర్వాత ఈ బావి వద్దకు వస్తారు. దీన్ని జలకం బావిగా ఆ ఆ, ప్రసిద్ధి. ఈ వాటర్ని కంచెలు తీసుకుపోయి అంటే సమ్మక్క జాతర సమయంలో కానీ ఆ గ్రామస్తులు పూజలు అంటే సమ్మక్క పూజలు నిర్వహించిన సందర్భంలో కానీ ఇక్కడ నుండి అంటే ఒక సోరకాయ బుర్రలో వాటర్ తీసుకొని పోయి సమ్మక్క ఆ పూజా కార్యక్రమానికి ముందైతే ఆ, శుద్ధి చేసుకోవడానికి చల్లుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనతో అంటే ఈ బావిని ఎందుకు తవ్వారు, ఏంటి దీని యొక్క ఆ, ప్రాశస్త్యం ఏంటి చెప్పడానికి సమ్మక్క ఆ, చందా వంశస్థులు సమ్మక్క ఆ వంశ వారసుడు కిషన్ రావు గారు ఉన్నారు, సమ్మక్క పూజారి కూడా. చెప్పండి, ఈ బావి యొక్క ఈ బావి జలకం బావి అని ఎందుకు తవ్వారు, ఈ పేరు ఎందుకు పెట్టారు?
ఆమె గట్టు పై నుంచి వచ్చి ఇక్కడ స్నానం గిట్ట చేస్తుందండి. చేసి ఆ జాల గట్టుకు పోతుంది. అంటే బుధవారం బేస్తవారం స్నానం చేస్తుంది. ఆ జాల ఆమె గట్టుకు పోతుంది.
సమ్మక్క ఇక్కడ ఎందుకు వచ్చింది, ఎందుకు వదిలిపెట్టారు మీరు?
అంటే ఆమె చిన్నప్పుడు ఎల్లేరు గడ్డలలో దొరికింది. దొరికితే అంత ఇంత పెద్ద అయ్యేసరికి అంటే ఆమెకి ఆహారం కావాలంటే ఇక్కడ గట్టు ఇక్కడ అడవి కత్తెనే ఆమెకు ఆహారం. అంటే ఆమె ఒక పులి లెవెల్ ఉంటుంది కదా, కానీ ఆమెకి అన్నం గట్రా కావాలంటే ఇక్కడికి వచ్చేది, అది భుజించేది, మళ్ళీ అటు వచ్చేది మా తాత దగ్గర.
బావి ఎందుకు జలకం బావి తవ్వారా, ఎప్పుడు తవ్వారు, ఎప్పుడు ఇది?
అంటే అది బ్రిటిష్ ప్రభుత్వం అంటే నలభైలో ఇప్పుడు చాలా రోజులు అవుతుంది, వంద సంవత్సరాలు అయితే అవుతుందండి. అది
ఇక్కడికి ఎలా ఎలా వస్తారంటే మంచిగా అంటే అందరు వస్తారా ఇక్కడికి, ఒక మీ వంశస్థులే వస్తారా?
అందరంటే పౌరుషులు, వడ్డెలు, బోయలు వాళ్ళందరూ వస్తారండి. కథ పది పన్నెండు మంది వస్తారు. వచ్చి ఇక్కడ అన్నీ చేసుకొని దేవుడు తీసుకొచ్చి ఇక్కడ కూర్చో ఆడబెట్టి అన్ని పూజించి మళ్ళీ లేపుతాం. లేపి మళ్ళీ తీసుకుపోతాం. మళ్ళీ వచ్చేటప్పుడు అయితే ఆమె ఆగది. ఈ కంక పీడాల పోతాంటేనే పీటి అటు పాసిపోతూ ఉంటాయి, గట్టు పోతుంది మొత్తం.
ఉమ్, ఎవరెవరు వస్తారు ఇక్కడికి? మీరు తప్ప ఇంకెవరైనా వస్తారా?
ఎవరంటే వడ్డీలు వస్తారండి. వడ్డీలు మా వాళ్ళు వస్తాం మేము.
ఉమ్, చెప్పులు వేసుకొని రారా ఇక్కడికి?
అలా చెప్పులు లేవు, ఏం లేవు. అందరూ స్నానాలు చేసి రావాలండి ఇక్కడికి వస్తే.
ఈ ఎప్పటికి ఉంటాయా వాటర్ ఇక్కడ?
ఎప్పటికి ఉంటాయండి.
అంటే లోతు ఉంటుందా మామూలు?
లోతుగా మామూలు లోతే.
ఎప్పటికి ఎండాకాలం
అంతా బూడింది కదండి,
అంటే మీకు తెలిసినప్పటి నుంచి ఇంతే ఉందా అది?
ఇంతే ఉంది.
వాటర్ ఎప్పటికి ఉంటాయా?
ఎండాకాలం కొంచెం తక్కువ ఉంటాయండి, కొంచెం మామూలుగా ఇప్పుడు ఎక్కువ ఉంటాయి.
ఈ పూజ వీటి ఎందుకు వాడతారా? ఇప్పుడు మీరు పూజా కార్యక్రమాలలో వాడతారా సమ్మక్క పూజ చేసినప్పుడు వా నీటిని?
వాడతామండి. జలకం నీళ్ళు అంటారు కదా, ఆమెను తీసుకుపోయేటప్పుడు సొరకాయ బుర్రలు ఉంటాయి కదా, అలా వాళ్ళు జలక పడ్డాని ఆయన ఉంటాడు మా దానిలో, ఆయన పట్టుకుంటారు. వాటర్ పట్టుకొని పోత పోతా కథ నీళ్ళు చల్లుకుంటూ తీసుకెళ్తాం.
నేను ఈ ఇంటి వరకు కోడలు అప్పుడు పెద్దలు చేసిండ్రు. మరి అప్పటి సంది వాళ్ళు ఏం చేసిండ్రో ఏం తెలియదు కానీ నాకు చేసినంత వరకు అయితే మాత్రం ఆ తల్లికు ఇక మేము జాతర చేస్తాం. తల్లికు ఫస్ట్ మేము ఏంది పొట్ట పండుగ అని చేస్తాం. పొట్ట పండుగ చేసుడు అంటే మాకు పొలాల్లో నీళ్ళాక పొట్ట తెచ్చి దేవుని దగ్గర పెడతాం. ఇప్ప పూలు ఎరకత్తాం, ఇప్ప పూలు వచ్చి దేవుని దగ్గర పెడతాం. ఆమె దుంపగడ్డలు, ఎల్లేరుగడ్డలు ఇవన్నీ తింటది కాబట్టి అవన్నీ తెచ్చి తల్లి దగ్గర పెట్టినాకనే మేము ఉడకబెట్టుకొని తింటాం. ఉడకబెట్టినవి తింటే పెడితే మేము తిని పెట్టినట్టు అది ఎంగిల్ చేసినట్టు అవుతుంది కదా. కాబట్టి పచ్చి తెచ్చి ఆడ పెడతాం. ఇప్ప పూలు తెచ్చినా తెచ్చి ఆడేస్తాం. అడిగి చీపురు పోయినా కానీ ఆ తల్లికి దండ పెట్టుకొని పోయి ఇంత కట్ట కోసుకొచ్చి ఆ తల్లి ముందు వేసినాకనే మేము చీపురు పూసుకుంటాం. ఏదైనా ఫస్ట్ ఆ దేవుని పెట్టుకుంటాం. ఆ తల్లి మమ్మల్ని కాపాడుతుంది. ఆ గట్టు మీద చేరి మేము తల్లి కాళ్ళ కింద ఉన్నాం. ఆ గట్టు మీద ఉన్నది ఆ తల్లి కాపాడుతుంది. మేము ఏదైనా ఆ తల్లి కాపాడుతుంది కాబట్టి ఈరోజు మా ఇంతవరకు మాత్రం ఏ జబ్బు లేదు, ఏ రోగాలు లేవు, కరోనా లేదు, ఏది గత్తర్ లేదు, గాయ లేదు, ఏది లేదు. అట్లా మేము బతుకుతాం కాబట్టి పూజలు చేస్తాం.
ఇక్కడ పూజలు చేస్తారమ్మా?
పూజలు అంటే మాకు కొడుకులు ఉన్నారు ఐదుగురు. ఆ ఐదుగురు ఇక పండగ సురువు చేసినప్పుడు ఇక ఐదుగురు కొడుకులే ఇక వడ్డెలు బోయలు మేము మనిషికి యాభై వేలు అరవై వేలు వేసుకుంటాం సారు. మా ఐదుగురు వేసుకొని ఆ పని వాళ్ళని తీసుకొచ్చి మేము ఇలా యాత్ర చేస్తాం.
ఎప్పుడు చేస్తారు? మేడారం తర్వాతనా ముందు?
మేడారం తర్వాత వచ్చే సంవత్సరం చేస్తాం సార్. వచ్చే సంవత్సరం ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ జనవరి ఫిబ్రవరిలో అవుతుంది కదా, అదే నెలలో మేము ఇక్కడ జాతర చేస్తాం. జాతర చేస్తామంటే ఆ బోయిలను పని వాళ్ళని పాట వాళ్ళని అందరినీ తీసుకొచ్చి ఇక ఈడ మేకలు అవి తోకలు తీగలు అన్నీ కోస్తాం. ఆ తల్లిని సమ్మక్కని తీసుకొస్తాం. సమ్మక్కని తీసుకొచ్చినాక వనం తీసుకొస్తాం. వనం తీసుకున్నాక గంగాస్ నీళ్ళకని అక్కడ వాగున్నది. వాగు దగ్గర పోయి ఏడు శలములు తీసి ఇక మా మా కోడళ్ళు పెద్దలు ఆడవాళ్ళు అందరూ మంచిగా తలస్నానాలు చేసి బిందెలు పట్టుకొని పోయి ఆ జలక వేడు సెలవుల నీళ్ళు తీసుకొస్తారు. తీసుకొచ్చి ఆడ అరేని కుండలు ఉన్నాయా, అవరేని కళ్ళు కుండలు బూదిస్తారు. ఆ తల్లి అన్ని మొత్తం ఆ ఏడు సెలవుల నీళ్ళతోని కడుగుతారు. కడిగినాక అప్పుడు ఈ జాతర స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేస్తాం అంటే ఎప్పుడు బుధవారం గురువారం అంటే పండుగ జాతర కదా, అయితే ఇక సోమవారం కాంచి స్టార్ట్ చేస్తేనే ఇవన్నీ అవుతా ఉంటాయి. రోజు ఒకటి రోజు ఒకటి చేసుకుంటా పోతాం. ఇక బుధవారం నాడు ఇక దేవుని తీసుకొస్తాం, సమ్మక్కని తీసుకొస్తాం, మనం తీసుకొస్తాం. ఈ కుండలన్నీ బూదిచ్చి ఆ దేవుని సామాన్లన్నీ కడిగి ఆ ఏడు సెలవుల నీళ్ళతోని కడిగి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి మళ్ళీ సప్పులతోని గద్దె కాడికి తీసుకుపోతాం.
పంతొమ్మిది వందల నలభైకి ముందు సమ్మక్క పుట్టిన ఊరైన బయ్యక్కపేటలోని ఈ ప్రాంతంలో ఆ సమ్మక్క సారలమ్మ జాతర జరిగేది. పంతొమ్మిది వందల నలభైకి ముందు రెండు నుండి మూడు ఆ పర్యాయాలు ఇక్కడ రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర జరిగిన తర్వాత ఇక్కడ కరువు కాటకాలతో పాటు ఆ నీటి సదుపాయం లేకపోవడం, అనేక ఇబ్బందులకు అంటే జాతర నిర్వహణతో పాటు పూజా కార్యక్రమాలకు అనేక ఇబ్బందులు కలగడంతో ఇక్కడి నుండి అంటే అప్పటి ఆదివాసీలు, అప్పటి ఒడ్డెలు అన్ని ఆ ఆదివాసీ సంబంధించిన అన్ని వర్గాలను ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మేడారం జాతర ఆ ఇక్కడి నుండి బయ్యక్కపేట నుండి మేడారం గ్రామానికి తరలించడం జరిగింది. అక్కడ అంటే పంతొమ్మిది వందల నలభై నలభై రెండు తర్వాత నుండి మేడారం జాతరలో రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర నిర్వహించడం జరుగుతుంది. గతంలో కూడా ఇక్కడ మేడారం జాతర రెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ ఏ విధంగా పూజా కార్యక్రమాలు, ఏ విధమైన సాంప్రదాయాలు చందా వంశస్థులు నిర్వహించేవారు, ఏ విధంగా నిర్వహించేవారో అక్కడ అదే చందా చందా వంశస్థుల సమ్మక్క వారసురాలైన చందా వంశస్థుల ఏ విధంగా నిర్వహించేవారో ఇప్పుడు కూడా అదే విధంగా మేడారం ఆ, జాతరలో సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇక్కడ కరువు కాటకాలు ఏర్పడిన నేపథ్యంలో ఆ ఇక్కడ జాతర జరిగినప్పుడు ఆ బయ్యక్కపేట సమీపంలో ఉన్న సమ్మక్క గుట్ట నుండి సమ్మక్కను తీసుకొచ్చి ఇక్కడ పూజలు నిర్వహించేవారు. ఇప్పుడు మేడారం జాతరలో జరుగుతున్న నేపథ్యంలో చిలకల గుట్ట నుండి ఆ మేడారానికి సమ్మక్కను, ఆ కన్నెపల్లి నుండి సారలమ్మను, పగిడిద్దరాజులను, గోవిందరాజులను తీసుకురావడం జరుగుతుంది. అయితే ఆ మేడారం జాతర ఇప్పుడు ఆ మరో ఇరవై ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు ఆ తేదీల్లో మేడారంలో జాతర జరగనున్నది. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ చందా వంశస్థులు చెప్తున్న వాళ్ళ ఆచార వ్యవహారాల ప్రకారము మేడారం జాతర మేడారంలో జాతర జరిగే సమయంలో ఆ సమ్మక్క తల్లి ఆ చిలకల గుట్టకు వెళ్తుంది. ఆ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి బయ్యక్కపేట సమీపంలో ఉన్న ఆ సమ్మక్క గుట్ట వద్ద మళ్ళీ ఉంటుంది ఆ అని అక్కడ వంశస్థులు అయితే చెప్పడం జరుగుతుంది.
మేడారంలో రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర జరిగిన, అంటే ఈ ఈ సంవత్సరం మేడారంలో జాతర జరుగుతున్న సందర్భంలో నెక్స్ట్ రెండు వేల ఇరవై ఏడులో ఇదే టైంలో ఇక్కడ బయ్యక్కపేటలో జాతర నిర్వహించడం జరుగుతుంది. అక్కడ ఏ విధంగా నిర్వహించడం జరిగిందో ఇక్కడ కూడా అదే విధంగా నిర్వహించడం జరుగుతుంది. అప్పుడు ఇక్కడికి సమ్మక్కను ఆ సమ్మక్క గుట్ట నుండి ఆ దేవతను తీసుకురావడం అయితే జరుగుతుంది. అక్కడ ఏ విధంగా ఆ నాలుగు రోజుల పాటు జా కార్యక్రమాలు జరిగాయో ఇక్కడ కూడా అదే విధంగా నాలుగు రోజుల పాటు సమ్మక్క జాతరతో పాటు పూజా కార్యక్రమాలు అయితే నిర్వహించడం జరుగుతుంది. అక్కడ జరిగే కార్యక్రమాల్లో కోయ వంశస్థులు ఎవరెవరైతే పాల్గొంటారో ఇక్కడ కూడా ఆ అదే వంశస్థులు ఆ జాతర కార్యక్రమంలో అయితే పాల్గొనడం జరుగుతుంది. అంటే రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతర తర్వాత మరుసటి సంవత్సరము ఆ ఇక్కడ ఆ జాతరను అయితే నిర్వహించడము ఆ జరగడము అయితే ఆనవాయితీగా వస్తుంది. అంటే మేడారంలో జరిగే జాతర సమ్మక్క పుట్టినిళ్ళతో పాటు అసలు ఎక్కడ పుట్టింది సమ్మక్క, ఆ పుట్టిన ఊరుతో పాటు సమ్మక్క మొదటి జాతర ఎక్కడ జరిగిందనే విషయం అయితే ఇక్కడ బయ్యక్కపేటలో మొదట జాతర జరిగిన తర్వాతనే ఇక్కడున్న పరిస్థితుల్లో ఆ వాతావరణ పరిస్థితులు, ఆ నీటి సదుపాయాలు, జాతర నిర్వహణకు కావాల్సిన సదుపాయాలు లేకపోవడంతో మేడారానికి తరలించినట్టయితే ఆ ఇక్కడ చరిత్ర చెప్తుంది, చందా వంశస్థులు అయితే చెప్తున్నారు. Raj Kumar, ABP Desam.